Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, మనం సండే వచ్చిందంటే చికెన్ కానీ మటన్ కానీ నాన్ వెజ్ కర్రీస్ ఎక్కువగా మనం ప్రిఫర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేస్తూ ఉంటాం కదా. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో కర్రీస్ని ప్రిపేర్ చేస్తూ ఉంటాం, చాలా టేస్టీగా వండుతూ ఉంటాం. అలాగే ఈ ఒక్కసారి నేను చూపించబోయే కర్రీని మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. చికెన్ మటన్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఏం లేదండి, సింపుల్గా ఎగ్స్ తీసుకుని కర్రీ చేసి చూపిస్తాను. ఎగ్ కర్రీ ఇది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా ఐదు గుడ్లతో నేను కర్రీ చేసి చూపించబోతున్నానండి. నాటు గుడ్లు ఇవి, మీరు మామూలు గుడ్లతో అయినా చేసుకోండి. ఇలా ఐదు గుడ్లను తీసుకున్నాం కదా, వీటిని బ్రేక్ చేసి ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి, దానిలోకి ఎగ్ని బీట్ చేసుకుని అలా వేసుకోండి. ఐదు ఎగ్స్ని కూడా బీట్ చేసి వేసుకోండి. మీరు ఎగ్స్ క్వాంటిటీ అనేది మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోండి. నేను ఐదు ఎగ్స్తో కర్రీ చేయబోతున్నానండి. ఇలా ఐదు ఎగ్స్ కూడా అలా వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. మనం ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు సాల్ట్ కారం వేస్తామండి. దీనిలో ఎగ్స్కి మాత్రమే కొంచెంగా వేసుకుంటే సరిపోతుందండి. పావు టీ స్పూన్ సాల్ట్, ఒక అర టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. మిరియాలని కచ్చపచ్చగా దంచుకుని క్రష్ చేసి వేసుకోండి. ఈ నాలుగు కూడా ఎగ్స్లో కలిసే వరకు బాగా కలుపుకోండి. విస్కర్తో కానీ ఒక గరిటెతో కానీ బాగా కలుపుకోండి. మనం వేసిన ఉప్పు, కారం, పసుపు, మిరియాల పొడి కూడా ఎగ్లో బాగా కలిసే వరకు కలుపుకోండి. కారం అనేది ఉండలు కడుతూ ఉంటుందండి, అలా ఉండలేకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మొత్తం కూడా బాగా బీట్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకోండి. ఏదైనా మందంగా ఉన్న గిన్నె కానీ లేదంటే టిఫిన్ బాక్స్ కానీ తీసుకోండి. దాని లోపల ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అంచుల వరకు కూడా ఇలా అప్లై చేసుకుని మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని అలా గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు గిన్నెకి మూత పెట్టుకోండి. ఇప్పుడు మందంగా ఉన్న ఒక కుక్కర్ తీసుకోండి, ఏదైనా ఒక పాత్ర తీసుకోండి. దానిలో ఒక స్టాండ్ కానీ బౌల్ కానీ బోర్లించి పెట్టుకోండి. ఇప్పుడు స్టాండ్ ములిగే వరకు వాటర్ పోసుకోండి. స్టాండ్ లేకపోయినా కూడా, బౌల్ లేకపోయినా కూడా మనం గిన్నెను డైరెక్ట్గా వాటర్లో పెట్టేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు ఆ స్టాండ్ మీద గిన్నె పెట్టుకున్నాం కదా, దీనిని స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని స్లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇప్పుడు స్టాండ్ లేకుండా నేను చూపిస్తున్నానండి. స్టాండ్ మీద అయినా పెట్టుకోవచ్చు, డైరెక్ట్గా గిన్నెను వాటర్లో అయినా పెట్టుకోవచ్చండి. ఇలా వాటర్లో పెట్టుకుని ఉడికించుకున్నట్లయితే అది అటు ఇటు కదులుతున్నట్లుగా సౌండ్ చేస్తూ ఉడుకుతుందండి. అయినా ఏం ప్రాబ్లం లేదు. పైన మూత పెట్టుకుంటాం కదా, దానిని కదలకుండా కొంచెం బరువు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఒకసారి చాక్తో కానీ ఫోర్క్తో కానీ లోపల వరకు గుచ్చి చూసుకోండి. తేమ అనేది ఏమీ లేకుండా ఉంటే ఎగ్ కరెక్ట్గా కుక్ అయినట్లే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. గిన్నెను పక్కన పెట్టి బాగా చల్లారి పెట్టుకోండి. చల్లారిన తర్వాత చాకుతో గిన్నె అంచులని రౌండ్గా కట్ చేసుకున్నట్లుగా తీసుకున్నట్లయితే అది చక్కగా ఓపెన్ అయిపోతుందండి. దీనిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు మనకి కర్రీలో ఏ సైజు ముక్కలని వండబోతున్నామో అదే సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. మీకు కావలసిన సైజులో పీసెస్ని కట్ చేసుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడొచ్చు. రెసిపీస్ అనేవి నచ్చితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఇలా మనం కావలసిన సైజులో ముక్కల్ని కట్ చేసుకుని అన్నీ కూడా ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా మనం చికెన్ మటనే కాకుండా ఎగ్ని ఎగ్ని బాయిల్డ్ ఎగ్ని కూడా డైరెక్ట్గా కర్రీలా కాకుండా ఇలా నేను చూపించే విధంగా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. కర్రీ చాలా టేస్టీగా వచ్చిందండి. ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. కర్రీకి సరిపడా పాత్ర పెట్టుకోండి. మూడు టేబుల్ స్పూన్లు మూడు గరిటెల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్పు వేసుకోండి. రెండు పెద్ద పెద్ద సైజులో ఉన్న ఆనియన్స్ని కట్ చేసి తీసుకున్నానండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. రెండు మూడు యాలకులు వేసుకోండి. రెండు లవంగాలు వేసుకోండి. చిన్న చిన్న దాల్చిన చెక్కల ముక్కలు కూడా రెండు వేసుకోండి. అలాగే బిర్యానీ ఆకులు రెండు వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ ఫాస్ట్గా మగ్గటానికి కొంచెంగా సాల్ట్ వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకోండి. అవన్నీ బాగా కలుపుకుని మగ్గించుకోండి. ఫ్లేమ్ తగ్గించుకుని ఆనియన్స్ని బాగా మగ్గించుకోండి. ఈలోపు మనం మిక్సింగ్ బౌల్ తీసుకుని మూడు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోవాలండి. ఆ పెరుగులోకి చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం ఉప్పు కూడా కర్రీకి తగ్గట్టుగా క్వాంటిటీని బట్టి మీ ఘాటుకు తగ్గట్టుగా వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ మసాలా వేసుకోండి. గరం మసాలా వేసుకోండి. చికెన్ మసాలా ఉంటే అదైనా వేసుకోండి, లేదంటే గరం మసాలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి బాగా పెరుగులో కలుపుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని అలా వేసుకోండి. మనం కలుపుకున్న పేస్ట్ అంతా కూడా ఎగ్కి బాగా ప పట్టే వరకు కలుపుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుని మ్యారినేట్ చేసుకోండి. ఇప్పుడు ఒక టొమాటో తీసుకుని దానిని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సింగ్ జార్లో వేసుకుని దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ గ్రైండ్ అయిన టొమాటో పేస్ట్ని కూడా క్యూరీని కూడా మనం మ్యారినేట్ చేసుకున్న దానిలో వేసుకోవాలండి. ఇలా మొత్తం మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అదంతా కూడా ఇలా ఎగ్ పీసెస్లో వేసుకుని ఈ టొమాటో పేస్ట్ కూడా మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోండి. గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే మీరు పెరుగు కానీ టొమాటో కానీ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం కూడా టొమాటో పేస్ట్ అంతా కూడా ముక్కల్లో కలిసే వరకు బాగా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్నామంటే ఎగ్ పీసెస్ బాగా ఆ పేస్ట్ని ఉప్పు కారం గరం మసాలా మొత్తాన్ని కూడా బాగా పీల్చుకుంటాయి. ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది పచ్చివాసన పోయే వరకు మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఎగ్ పీసెస్ని అలా వేసేసుకుని కర్రీకి సరిపడా వాటర్ పోసుకోండి. ఒక గ్లాస్ వాటర్ పోసానండి. అవన్నీ కూడా ముక్కలన్నీ కూడా వాటర్లో కలిసే వరకు ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని పది నిమిషాలు ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ గ్రేవీ దగ్గర పడిందేమో చూసుకోండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కరివేపాకు రెబ్బలు వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా అలా వేసుకోండి. అలాగే చిటికెడు కసూరి మేతి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఎగ్ కర్రీకి. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కొత్తిమీరతో సర్వ్ చేసుకోవచ్చండి. ఇంకా మొత్తం కూడా మనం వేసినవన్నీ కూడా కర్రీలో కలిసే వరకు ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి సూప్ని టేస్ట్ చూడండి. సాల్ట్ కానీ చాలకపోతే యాడ్ చేసుకోండి. ఇలా గ్రేవీ గ్రేవీగా కావాలంటే స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండి ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి తీసి పెట్టుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. ఎప్పుడు మనం నాన్ వెజ్ కర్రీస్ని ప్రిపేర్ చేస్తూనే ఉంటాం, అలాగే ఎగ్ని కూడా వండుతూ ఉంటాం. ఇలా ఒకసారి చేసి చూడండి. Thanks for watching.